ఘనంగా రేణుకా ఎల్లమ్మ దేవాలయం వార్షికోత్సవ వేడుకలు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గం కాచారంలో కొలువైన శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం వార్షికోత్సవ వేడుకలు, అన్నపూర్ణ అన్నసత్రం వార్షికోత్సవ వేడుకలు మంగళవారం ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు, వాసవి ఉపాసకుడు డాక్టర్ వంగపల్లి అంజయ్య స్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి రుద్రయాగం, శివపార్వతుల కళ్యాణం, రేణుకా యమదగ్ని కళ్యాణం, సత్యనారాయణ వ్రతం, సామూహిక కుంకుమార్చన నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాదం అందజేశారు. M L C Boggarao Dayanand, censor board director Upender, Vaishya నాయకురాలు కటకం శ్రీనివాస్, ఉప్పల శ్రీధర్, రాజలక్ష్మి, వివిధ పార్టీల నాయకులు ఎల్లమ్మ తల్లిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వంగపల్లి అంజయ్య స్వామి మాట్లాడుతూ భక్తుల ఇలవేల్పు శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయం ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవం, అన్నపూర్ణ అన్నసత్రం ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి అమ్మ దయ ఉంటుందని, లోక కళ్యాణం కోసం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో జూలూరి కుమారస్వామి, సినీ నిర్మాత సామా శ్రీధర్ కుటుంబ సభ్యులు, సహ నిర్మాత గౌరీశెట్టి శ్రీనివాస్ దంపతులు, చకిలం రమేష్ శ్రీవాణి దంపతులు, బిజ్జాల విశ్వనాథం దంపతులు, కాశీయాత్ర గౌరీశెట్టి ఆంజనేయులు కుటుంబ సభ్యులు, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత గజ్వేల్ వాస్తవ్యులు చందా శ్రీనివాస్ దంపతులు, గజ్వేల్ ఆర్యవైశ్య నాయకులు నేతి శ్రీనివాస్, కొమురవెల్లి శంకరయ్య గుప్తా, గందే సంతోష్ మరియు పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పాలేంద్రముని లయకారకుడైన పరమశివుడు వేములవాడ రాజన్న ఆశీస్సులతో తుమ్మడి మెదక్ జిల్లా సౌజన్యంతో ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై తొమ్మిది కూడా మేము కార్యక్రమం జయప్రదం చేస్తున్న సహకరించిన ప్రతి భక్తునికి, ప్రతి బంధువుకు హృదయపూర్వక నమస్కారాలు. మహాశివరాత్రి అడ్వాన్స్ శుభాకాంక్షలు. ఈరోజు డెబ్బై శాతం వరకే పూర్తయింది. ఇంకా ముప్పై శాతం మాత్రం పదహారు పండుగ మంగళవారం ఉంటుంది. ఈరోజు శివుడికి మాత్రం చేయగలిగినాం, మళ్ళీ మంగళవారం మాత్రం రేణుకామాతకు ఉంటుంది. ఈ అమ్మను దర్శించుకున్న వారికి ఫలితం తప్పకుండా ఉంటుంది నా ప్రగాఢ విశ్వాసం. ఆర్యవైశ్య అర్చకునిగా మీ అందరి సహకారం నాకు అందినందుకు జీవితాంతం మీకు రుణపడి ఉంటానని ఆశించిన మేరకు ఈరోజు కార్యక్రమాలు చాలా ఉన్నవి. పత్రిక పెట్టినప్పుడే మేము మంగళవారం వస్తాం కానీ ఈరోజు రాలేమని చెప్పారు. ఈ రోజు ఎంతమంది వచ్చారో ఎంతకంటే రెట్టింపు మంగళవారం వస్తారు. అమ్మవారి ఆశీస్సులు పొందాలని ప్రతి ఒక్కరికి జయప్రదంగా అమ్మవారు దీవించాలని కోరుకుంటూ.
జై వాసవి. ఈరోజు వార్షిక వార్షికో అమ్మవారి వార్షికోత్సవ సందర్భంగా మన అంజయ్య స్వామి అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఈ అతను దినదినాభివృద్ధి ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఈ గుడిని ఒక చిన్నగా చిన్న చిన్నగా ఈ ఈ రేంజ్లో తీసుకొచ్చారు. మరి దీనికి ఒక మంచి ఇంకా ముందు కూడా మంచిగా కార్యక్రమాలు జరిపించుకు ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం చేసి అందరినీ రాజకీయంగానే కానీ ఒక భక్తులను కానీ ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానించి చేస్తున్నారు. వారు ప్రతి మంగళవారం నాడు కూడా ఒక గుర్తింపు లెక్క ప్రతి భక్తునికి వచ్చిన భక్తులకు వాళ్ళ కోరికలు నెరవేరు నెరవేరుతున్నాయి. ఆయన మీదకి అమ్మవారు వచ్చినప్పుడు వాళ్ళ అదృష్టం అనుకోవాలి. ఆ అదృష్ట ప్రకారంగా ఆయన ఇచ్చినది అది ఫలితం అవుతుంది కాబట్టి వాళ్ళు మళ్ళీ మళ్ళీ భక్తులు వస్తున్నారు. దినాభివృద్ధి యొక్క ఆలయము దిన దినాభివృద్ధి.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు సమీప ప్రాంతమైన కాచారం కైలాసపురం శ్రీ గౌరీ రేణుకా బసవలింగేశ్వర దేవాలయ ఆవరణలో ఇరవై తొమ్మిదవ వార్షికోత్సవం ఆలయ ధర్మకర్త ఫౌండర్ ట్రస్టీ డాక్టర్ వంగపాల్ అంజయ్య స్వామి ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాల నుంచి నేను ఈ కార్యక్రమానికి హాజరవడం జరుగుతుంది. ఐదేళ్ల కింద నేను ఈ టెంపుల్కి వచ్చినప్పుడు ఒక సామాన్య భక్తునిగా, అనామకునిగా, ఎవరు గుర్తుపట్టని మనిషిగా వచ్చాను. ఇప్పుడు ఈ ఐదేళ్ల సమయం తర్వాత రాజలక్ష్మి అక్క లాంటి వాళ్ళని గుర్తుపట్టే విధంగా అమ్మవారు నాకు ఆశీస్సులు అందించడం, ప్రతి సంవత్సరం ప్రతి మంగళవారం ఇక్కడికి కార్యక్రమానికి హాజరై అమ్మవారి దర్శనం చేసుకోవడం, అమ్మవారి కృప అందరిపై ఉంటుంది, వారితో పాటు నాపై కూడా ఉందని నమ్ముతున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ బొగ బ్రాండ్ గారు వచ్చి వెళ్ళారు. ఇప్పుడు వాసంగప్పుడు మాట్లాడదాం అనుకున్నాను, సమయం దొరకలేదు. ఎందరో రాజకీయ నాయకులు, అతిరథ మహారథులు ఈ దేవాలయానికి వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొంది వెళ్ళడం, అనుకున్న విధంగా కోరికలు నెరవేరి మళ్ళీ వాళ్ళు ఏదో ఒక పదవితో ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శించుకోవడం నా కళ్ళారని చూస్తున్నాను. ఇప్పుడు ఈ దేవస్థానానికి వచ్చి ఈరోజు కళ్యాణ కార్యక్రమం హాజరైన మా ఉప్పల రాజలక్ష్మి గారు కానీ, మా కట్కం శ్రీనివాసన్న కానీ, కొమరవెల్లి శంకరయ్య సేటు కానీ, సీనన్న వాళ్ళ బిడ్డ అల్లుడు సొంతంగా ఈ మధ్య కొత్తగా నూతనంగా హాస్పిటల్ ఓపెన్ చేశారు, వాళ్ళ హాస్పిటల్ కానీ, మా రాజా మార్కండేయ సినిమా కానీ, మా సినిమా బ్యానర్ శ్రీ జగన్మాత రేణుకా క్రియేషన్స్, మా కో ప్రొడ్యూసర్ గౌశెట్టి శ్రీనివాస్ గారు కానీ, అంతేకాకుండా హైదరాబాదు పరిధిలోని